హాయ్ అండి, అందరికీ నమస్కారం. వేరుశనగకు మేము మందు అయితే కొడుతున్నాము.
ఏం దొరింది ఇంత మనం వచ్చి
ఎన్ని రకాల మందులు చూడండి. అదొక్కటే డబ్బా పోసినావా?
దొరికారు ఇది
మూకుడనా? ఈ డబ్బాలన్నీ పోసినావా పొడి? ఇంకా అదెందుకు వస్తున్నారు? ఇది ఉన్నది కదా.
ఇది
మేము మందు డబ్బా తీసుకోమప్ప. ఎన్ని వస్తున్నావు?
ఇరవై ఇరవై ఐదు
ఈ పొడి ఈ పొడి అలాగనా?
అయిపోయినాయి.
కలిపేది
కట్టే లేవేమో.
ఈ పైప్ పైప్ కలపాలే.
గిరి కూడా అందులో పోయి బావా.
మొత్తం వేసి ఈ చిన్నవి
ఈ పోరడు వేయలేదు కదా.
పౌడర్ ఆ దాంట్లో వేయాలి. ఆ దానికి ఎత్తుకున్నప్పుడు దాంట్లో వేయాలి. ఇరవై
ఒక్కతోను కలిపోద్ది అన్నారా?
ఎన్ని ఇరవై లీటర్ల బకెట్ ఇది.
పదిహేడు
చేతులకు బ్లౌజులన్నీ వేసుకురాకపోతే
మా పెద్దది చిన్నది ఏది వేసుకుంటే అయిపోతుంది. ఫీవర్ ఉంటుంది, మంచిగా కలుపుకోవచ్చు. నీళ్ళు ఎక్కువ
సరే పదిహేడు ఇంకేం చేస్తా ఇది కదా ఇది నీళ్ళు కడ తాగుతామా? డబల్ డబల్ వేసుకో. అవునా పడు.
ఏమిటికేమిటికి ఇచ్చింది ఇవన్నీ?
ఇది మచ్చ ఇవన్నీ పోతాయి నాకు.
పురుగు మచ్చ మంచిగా కనీసం.
ఓకే, ఒక్కొక్కటి పోయి ఒక్కొక్కటి చాలు.
మరి అన్నీ ఒకతను కలిపోద్ది అన్నారా?
ఇది
అందుట్లో పోయి పోసినవా? ఓ, అది వేరే ఉంది కదా మందు.
దిగుతున్నా దిగుతున్నా దిగుతున్నా. దాన్ని ఆ డబ్బు దాన్ని దానిలో రాదు, నేను దీనిలో డబ్బు వేద్దాం. ఇది కలుపు.
నన్ను అయిపోయినాడు.
కలుపు.
కలుపుకొని జల్దీ కొడితే అయిపోతుంది, పొద్దు పోతుంది.
ఎట్లా అయిపోతుంది బరు మోటార్ నడిచిన
ఇంకా
కానీ దిల్లమై
అంత చిక్కగానా?
బరం
పోయి చీమలు
అవి ఎట్లయినా కలిసేదే కదా మరి, ఇది అది ఒకతనా.
అట్లా లేకుండా కదా అలాగ అలాగ మనం అలా ఎట్లా చెప్తారు వేయాలి చూద్దాం.
రెండు కలిపి పోయేదాను.
రెండు కలుస్తూనే ఉంటాయి కదా.
ఆవు
ఏమంటే బకెట్లు వేరే వేరేగా, అది ఇది ఒకటే కదా.
ఫోటో అలా. ఇంకే రావాలా?
ఇదే కొట్టండి అప్పగిది, ఇదే కొట్టండి.
ఇంకే జర పోయి.
మీకెళ్ళి రావాలి? కొనకెళ్ళరా.
ఆ పెద్ద బిల్లకెళ్ళి నీకు ఎత్తాలనా? ఎత్తుకుంటావా?
ఇక్కడెక్కడ వేస్తున్నా? అక్కనే పెట్టు.
ఇక్కడనేదే ఇక్కడనేదే.
ఏ అన్న.
నేనంటే ఎట నేనంటే ఎట. ఇంత కష్టం ఉన్నది బోర్ అయితే నడవలేనందుకు. బోర్ నడుస్తలేదు ఫ్రెండ్స్, అందుకే నీళ్ళకి చాలా ఇబ్బంది అయింది. ఇంత దూరం వెళ్ళాలి ఇప్పుడు రోడ్డు దగ్గరికి. చూడండి ఫ్రెండ్స్, వేరుశనగకు మందు అయితే కొడుతున్నాను. నీళ్ళు మోయడానికి చాలా చాలా ఇబ్బంది ఉన్నది. కడవ దగ్గరికి అయితే వచ్చాను.